కార్యక్రమాల వల్ల డీజీ గారు రావట్లేదు. సో సో నేను అదేవిధంగా ఎస్పీ ఏలూరు గారు we are taking this press briefing. Okay.
ఈ మొత్తం సైబర్ క్రైమ్ కూడా మనం పట్టుకుంది ఓన్లీ ఒక డిజిటల్ అరెస్ట్ కేసు. ఆ లేడీకి ఏదైతే లాయర్ ఆమె ఆమెని ఎలా డిజిటల్ అరెస్ట్ చేసి సెవెంటీ టూ అవర్స్ అక్కడే పెట్టుకొని వాళ్ళు ఆమె దగ్గర నుంచి గోల్డ్ కూడా ఫైనాన్స్లో పెట్టించి డబ్బు లేకపోతే ఆ ఫియర్ సైకోసిస్ని క్రియేట్ చేసి డిజిటల్ అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళది ఎప్పుడైతే మనం ఆ తీగ పట్టుకొని వాళ్ళందరూ ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారన్న క్రైమ్ ఒకటి స్టడీ చేస్తే మనకు తెలిసి వచ్చింది ఏమంటే ఇది ఒక్క గ్యాంగ్ చేసే పని కాదు. ఒక్కొక్కరు మొత్తం ఒక నాలుగైదు లేయర్లుగా ఏర్పడి ఒక్కొక్కరు ఒక్కొక్క సెర్టన్ పని చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆమెని డిజిటల్ అరెస్ట్ చేసింది కాంబోడియా నుంచి ఆమెకు ఫోన్ చేసి అక్కడ నుంచి వీడియో కాల్లో పోలీస్ లాగా డ్రెస్ వేసుకొని చేస్తారు. ఎందుకంటే కాంబోడియాకి మనం వెళ్ళి వాళ్ళని పట్టుకోవడానికి ఒక గ్యాప్ ఉంటుంది కాబట్టి. ఆమెకు ఫస్ట్ కాల్ వచ్చేది ఢిల్లీ నుంచి వస్తుంది, సిమ్ బాక్స్ నుంచి కాల్ వస్తుంది. ఆ సిమ్ బాక్స్ వీడివ్వడు, ఒక ఎవరికైనా ఒకటి హైర్ ఇచ్చి ఫలానా అపార్ట్మెంట్ రెంట్ తీసుకొని అక్కడ సిమ్ బాక్స్ పెట్టి ఓన్లీ ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వమని మాత్రమే అడుగుతాడు. అతనికి అది ఎక్కడికి కాల్ వెళ్తుందంటే అతనికి తెలియదు. తర్వాత ఈ కాంబోడియా నుంచి వచ్చిన వాళ్ళకి ఆ డబ్బు తీసుకోవాలి కాబట్టి ఆ వర్క్ని టెలిగ్రామ్ ఛానల్స్ ద్వారా వాళ్ళ అనానిమిటీ, ఆ మ్యూల్ అకౌంట్ అగ్రిగేటర్కి టెలిగ్రామ్ గ్రూప్స్ ఉంటాయి, ఆ గ్రూప్స్లో పోస్ట్ చేస్తారు. మా దగ్గర ఇప్పుడు మూడు కోట్లు ఉంది, పది కోట్లు ఉంది, ఈ పది కోట్ల అమౌంట్ని మేము లాగాలి. అది వాళ్ళకి డైరెక్ట్గా సైబర్ క్రైమ్ అని చెప్పరు. వాళ్ళు ఏం చెప్తారు, ఇది గేమింగ్ ఫండ్, ఇది పొలిటికల్ ఫండ్, ఈ ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయడానికి మీకు ఇంత కమిషన్ ఇస్తాము. అది మ్యూల్ అకౌంట్ చేసే వాళ్ళకి అది టోటలీ కంప్లీట్లీ డిఫరెంట్ బిజినెస్. వాళ్ళకి వీళ్ళ పేరు తెలియదు, వీళ్ళకి వాళ్ళ పేరు తెలియదు. అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వగానే వాళ్ళకి కమిషన్ కింద డబ్బులు పంపిస్తారు. ఆ డబ్బులు మనం ఫ్రీజ్ చేస్తున్నామని తెలుసుకొని ఇప్పుడు వాళ్ళు కొత్త విధానం ఏం తెలుసుకున్నారు, డబ్బుల్ని క్రిప్టో కరెన్సీలోకి మార్చడం. అది మళ్ళీ ఇంకొక గ్యాంగ్. అంతకుముందు ఫిజికల్గా వాళ్ళ అకౌంట్లోకి వచ్చిన డబ్బుల్ని వేరే వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేకుండా ఈ డబ్బులన్నీ కొన్ని అకౌంట్స్లోకి తీసుకొని ఆ అకౌంట్స్లో ఓనర్స్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి వాళ్ళ ఫోన్స్లో ఓటీపీ ఎలా అయితే సైబర్ విక్టిమ్స్ని O T Ps install A P K files install చేస్తున్నారో, ఈ సైబర్ ఆ మ్యూల్స్ అకౌంట్స్లో కూడా సైబర్ ఈ ఓటీపీ ఈ ఏపీకే ఫైల్స్ అనేవి ఇన్స్టాల్ చేస్తారు. అలా ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఆ పదిలో కోట్ల రూపాయలు వాళ్ళు సైబర్ క్రైమ్లో కానీ బెట్టింగ్ యాప్స్లో కానీ ఏదైతే డబ్బులు కొట్టేసి ఉంటారో ఈ మ్యూల్కి ప్రమేయం ఏమి ఉండదు. ఆయన కూర్చొని ఉంటాడు, ఆయన ఫోన్ అప్పగిస్తాడు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ పాస్వర్డ్ ఇచ్చేస్తాడు. ఆ అమౌంట్స్ అన్ని దాంట్లోకి వచ్చేసి మల్టిపుల్ వేరే వేరే అకౌంట్స్కి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. అన్ని ప్రోగ్రామ్ చేసేసి ఉంటారు, ఎక్కడ ఫిజికల్గా మనం ట్రాన్స్ఫర్ చేసే ఉండవు. అలా ఎందుకు చేస్తున్నారంటే మామూలుగా మన పర్సనల్ అకౌంట్ నుంచి ఏదైనా డబ్బు వెళ్ళినప్పుడు ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్కి, ఈడీకి వీళ్ళందరికీ కొన్ని ఫ్లాగ్స్ వెళ్తాయి. కానీ ఎప్పుడైతే వీళ్ళు కార్పొరేట్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటారో, ఒక కంపెనీ మీద ఒక సొల్యూషన్ మీద అకౌంట్స్ క్రియేట్ చేస్తారో, ఆ అకౌంట్స్ బిజినెస్ ఓరియంటెడ్గా వాళ్ళకి చాలా స్లాక్నెస్ ఉంటాయి, దాంట్లో సేఫ్ గార్డ్స్ తక్కువ ఉంటాయి. దాన్ని ఆసరాగా చేసుకొని ఈ బ్యాంకర్స్ని సహాయంతో, ఇప్పుడు ఆ బ్యాంకర్ రోల్ ఏంటంటే ఈ అకౌంట్ ఏదైతే మ్యూల్ అకౌంట్ సప్లై చేస్తున్నారో దాని కెపాసిటీ ఎంత, దాంట్లో చాలా ట్రాన్సాక్షన్స్ చేయొచ్చా లేదా, దాని మీద ఏమైనా ఫ్రీజ్ ఉందా అని బ్యాంకర్లో కొంతమంది సమాచారం కూడా తీసుకుంటున్నారు. ఆ బ్యాంకర్స్ కూడా ఈ కేవైసీ వెరిఫై చేయకుండా ఇలాంటి హై వాల్యూమ్ అకౌంట్స్ ఇవ్వడం వల్ల ఈ మన అమౌంట్ అంతా కూడా క్రిప్టో కరెన్సీస్ తోటి బయటకు వెళ్ళడానికి ఆస్కారం అవుతుంది. తర్వాత ఈ ఏపీకే ఫైల్స్ తయారు చేసే వాళ్ళు మళ్ళీ సపరేట్ గ్యాంగ్. వాళ్ళకి వీళ్ళు ఎలా వాడతారు ఏం వాడతారు వాళ్ళకి సంబంధం ఉండదు. ఏపీకే ఫైల్ తయారు చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ ఏపీకే ఫైల్ తయారు చేసి హోస్ట్ చేసేది ఇంకొక గ్యాంగ్. వాళ్ళు ఈ సర్వర్స్ ఏమి ఇండియాలో లేకుండా కొన్ని కొన్ని ఇండియాలో ఉన్న క్లౌడ్ సర్వీసెస్ హాంకాంగ్లో, సింగపూర్లో మీ ఫలానా ఏపీకే ఫైల్ ఇంత తయారు చేసి ఇస్తామని వాళ్ళకి క్రిప్టో కరెన్సీలో డబ్బులు ఇస్తే వాళ్ళు అక్కడ హోస్ట్ చేసేసి వీళ్ళకి ఏపీకే ఫైల్ ఇచ్చేస్తారు. ఈ క్యాష్ కన్వర్జన్ సెల్స్ ఇంకొకటి. ఇంకొకటి ఏంటి, ఈ మనీ అంతా కూడా మన దగ్గర విత్డ్రా చేసి చెక్కుల రూపంలో ఉన్న మనీని సూరత్ ఇలాంటి ప్లేసెస్లో ఎక్కడైతే కొంచెం హవాలా ప్రెజెన్స్ ఉంటుందో అక్కడి నుంచి వాళ్ళు సపరేట్గా చెక్స్లో విత్డ్రా చేయడం ఫారిన్ అకౌంట్స్కి పంపిస్తారు. ఫారెన్ లేబరర్స్ ఎక్కడైనా బయటకు వెళ్ళిన వాళ్ళకు ఒక లిమిట్ ఉంటుంది, టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వాళ్ళ అకౌంట్స్లో డిపాజిట్ చేయొచ్చు. వాళ్ళని అక్కడ ట్రిప్స్కి పంపించడం, అక్కడ క్రిప్టో కరెన్సీ ఖరీదు చేస్తారు. అది చేసి తర్వాత వాళ్ళని చైనీస్ ఆపరేటర్స్కి పంపించేస్తారు. ఎక్కడ ట్రేస్ కాకుండా ఒకరిని పట్టుకున్నా ఇంకొకరిని పట్టుకోలేని విధంగా వాళ్ళు ఈ క్రైమ్ అనేది డిజైన్ చేస్తున్నారండి. ఆ నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి. వి నెక్స్ట్ ఇప్పుడు ఒక్కసారి వెనక్కి రండి. వెనక్కి క్రైమ్ క్రిమినల్స్ ఉన్నారు కదా వెనక్కి, ఈ కింద కనబడుతున్నారు కదా ఆయన bank manager, Yavatmal Maharashtra bank manager. ఈ సందీప్ అని ఆయన కానిస్టేబుల్. సో వాళ్ళకి మ్యూల్ అకౌంట్స్ కూడా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తున్నారు. మేము మా వెనకాల పోలీసు ఉన్నారు, మా వెనకాల బ్యాంక్ మేనేజర్ ఉన్నారు, మీకేం కాదు. సో మనం పట్టుకున్నది ఒక నార్మల్ క్రైమ్ క్రిమినల్స్ కాదు, వీళ్ళు వాళ్ళ వాళ్ళ గ్యాంగ్స్ లో కింగ్ పిన్స్. సో అందువల్లనే మనం నెక్స్ట్ వెళ్ళండి, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. సో ఇవన్నీ కూడా మన ఒక క్రైమ్ కి కనెక్టెడ్ కాకుండా వీళ్ళందరినీ పట్టుకోవడం వల్ల, కింగ్ పిన్స్ పట్టుకోవడం వల్ల మన అనర్త్ చేసిన క్రిమినల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఒక్కొక్క మ్యూల్ అకౌంట్ కి కనెక్ట్ అయ్యి చాలా కంప్లైంట్స్ మనకి డిటెక్ట్ అయ్యాయి. అంతేకాకుండా ఈ క్రిప్టో వ్యాలెట్స్ లో ఈ అన్ని గ్యాంగ్స్ కనెక్షన్స్, వీళ్ళు క్రిప్టో వాడుతున్నారు కాబట్టి మామూలుగా డిఫికల్ట్ అయినా క్రిప్టో అనాలిసిస్ వల్ల ఒకరికొకరికి సంబంధాలు మనం ఇప్పుడు ప్రూవ్ చేయగలుగుతాం. దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఆ చైనీస్ పేమెంట్ గేట్వేస్, ఇవన్నీ డైరెక్ట్ గా చైనీస్ మనీ లాండరింగ్ గేట్వేస్ మనం రివీల్ చేయగలిగాం. ఇప్పుడు ఆ ఒక్కొక్క గేట్వేని మనం టేక్ డౌన్ చేయడానికి మనం రిక్వెస్ట్ పంపించాము. ఒక్కొక్క గేట్వే కట్ అయింది అంటే కొన్ని వేలాది సైబర్ క్రైమ్స్ ఆగిపోతాయి, వాళ్ళ మనీ కూడా సైఫన్ కాకుండా ఆపగలుగుతాం మనం. తర్వాత ఆ టెలిగ్రామ్ గ్రూప్స్ లో ఇప్పుడు మనకి ఐడీస్ వచ్చాయి కాబట్టి అవి బాగా ట్రస్టెడ్ ఉంటాయి, కానీ ఆ టెలిగ్రామ్ గ్రూప్స్ లోకి మనం లోపలికి వెళ్ళలేము. ఇప్పుడు ఆ టెలిగ్రామ్ గ్రూప్ లో దేశవ్యాప్తంగా ఎక్కడ సైబర్ క్రైమ్ జరిగినా వాళ్ళందరూ ఆ గ్రూప్ లో పోస్ట్ చేస్తారు. ఆ పోస్ట్ చేసిన గ్రూప్స్ అన్ని మనం టేక్ డౌన్ చేస్తుంటే this entire exercise future లో చాలా సైబర్ క్రైమ్ ని ఆపబోతుంది. So that is the major advantage sir. ఇంకా వాళ్ళ షేర్ చేసే వాళ్ళందరి మీద ఇంటెలిజెన్స్ షేర్ చేయడము, వేరే జిల్లాలు వేరే స్టేట్స్ లో కూడా అరెస్ట్ అనేవి జరుగుతాయి. నెక్స్ట్ ఇది మన క్రిప్టో కరెన్సీ సార్, అది మనం ఒకటి ఒకటి పంపించింది. నెక్స్ట్ ఇది ఇంకొక ఇంపార్టెంట్ కాంపోనెంట్ సార్. ఈ ఒకరొకరు బ్యాంక్ అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేస్తే డిటెక్ట్ అవుతున్నారని బ్యాంక్ అకౌంట్స్ ఆపేసి వాళ్ళు క్రిప్టో కరెన్సీకి వెళ్ళారు. ఇప్పుడు ఆ క్రిప్టో కరెన్సీలో కూడా ఒకరికొకరు మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తే మనం గవర్నమెంట్ నుంచి కేవైసీస్ అడుగుతున్నామని బినాన్స్ ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ లో దాంట్లో కూడా ఒక స్మార్ట్ కాంట్రాక్ట్ పద్ధతి తీసుకొచ్చారు. అంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోరు, ఈ అమౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ఎస్క్రో అకౌంట్ నుంచి నీకు వచ్చేస్తుంది. సో ట్రస్ట్, క్రిమినల్ క్రిమినల్కి ఇప్పుడు నమ్మకం లేదు కదా, అంతకుముందు నమ్మకం లేకుండా ఇంతమంది క్రిమినల్స్ ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారంటే ఈ స్మార్ట్ కాంట్రాక్ట్స్ ద్వారా. సో వాళ్ళకి ఊరు పేరు తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు, బట్ ఈ ఫలానా పని మీరు ఫుల్ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా ఆ బ్లాక్ చైన్లో ఆ డబ్బులు వాళ్ళకి డెలివరీ అయిపోతాయి. సో ఈ స్మార్ట్ కాంట్రాక్ట్స్ ద్వారా వాళ్ళందరూ వర్క్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఇది ఆ పేమెంట్ గేట్వేస్, ఈ చైనీస్ పేమెంట్ గేట్వేస్ ఇవన్నీ కూడా ఆ మెయిన్ మ్యూల్ అకౌంట్ అంటే ఒక కేసుకి సంబంధించిన వాళ్ళు కాదు, రకరకాల ఫ్రాడ్లు చేసి ఆ డబ్బు అంతా కూడా ఈ చైనీస్ పేమెంట్ గేట్వేస్ ద్వారా వాళ్ళు బయటికి క్రిప్టో కరెన్సీస్ కొనడము, మన అకౌంట్స్లోనే డైరెక్ట్గా చైనాకి వెళ్తే అక్కడ ఎక్స్చేంజెస్ బ్లాక్ అవుతాయి కాబట్టి ఒక వంద కోట్ల అమౌంట్ని వేలల్లో డివైడ్ చేసి ఆ డివైడ్ చేసిన అమౌంట్ ద్వారా క్రిప్టో కరెన్సీ కొని క్రిప్టో కరెన్సీస్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు చైనాకి. Next, this is the thing sir.
So so S P గారు చెప్పినట్టుగా ప్రధానంగా ఈ సైబర్ క్రైమ్ సంబంధించి గౌరవ్ డీజీపీ గారు చాలా సూచన చేశారు. ఇటీవల కాలంలో సార్ ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్లు ఇవ్వడం, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులందరినీ అప్రమత్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలోని ప్రతి జిల్లా నుంచి కూడా కొంతమంది కానిస్టేబుల్స్ ప్రత్యేకంగా కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఎస్ఐస్ ఎవరైతే ఈ సైబర్ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళు ప్రత్యేకంగా మన హెడ్ క్వార్టర్ పిలిచి ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులోని ఏదైతే మనకి కొత్త రిక్రూట్మెంట్ అవుతుందో దాంట్లో కూడా డీజీపీ గారు ఒక ప్రత్యేకమైన ఒక సర్టిఫికేట్ కోర్స్ డిజైన్ చేశారు సైబర్ క్రైమ్ సంబంధించి. ఇప్పుడు కొత్తగా వస్తున్న ఆరు వేల ఒక వంద మంది కానిస్టేబుల్స్ అందరూ కూడా ఈ కంపల్సరీగా ఈ సైబర్ ఫైల్ సాల్వ్ చేయగలుగుతాం, లేదంటే మ్యూల్ అకౌంట్ వల్లనే. సో ముఖ్యమైన వాళ్ళందరూ తప్పించుకుంటారు కింగ్ పిన్స్ అందరూ కూడా. అది కాకుండా ఇది కాంప్రహెన్సివ్ స్టడీ, కాంప్రహెన్సివ్గా వీళ్ళు చేయడం వల్ల ఈ కేసు అనర్త్ అయింది. This has become a role model. ఇప్పుడు ఈ కేసు అన్నది డీజీ గారు ప్రత్యేకంగా ఎస్పీ గారిని వాళ్ళ టీంని ప్రత్యేకంగా అభినందించారు. ప్రత్యేకంగా దీనికి కారణం ఏంటంటే ఇంకా this is one of the best case in Andhra Pradesh. నా ఉద్దేశ ప్రకారం కంట్రీలో కూడా ఇది one of the best case ఇది. ఎందుకంటే ఒక కేసులో నాలుగు వందల సంబంధించిన అక్నాలజ్మెంట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం, అంతర్జాతీయంగా ఎలా వెళ్తున్న గేట్వేస్ అన్ని ఎస్టాబ్లిష్ చేయడం, ఇవన్నీ కూడా ముఖ్యమైన కేసు ఇది. ప్రత్యేకంగా డీజీ గారు ఎస్పీ ఏలూరుని వాళ్ళ టీం కూడా అభినందించారు. అదేవిధంగా భవిష్యత్తులో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అందరూ కూడా సిద్ధపడుతున్నారు సైబర్ క్రైమ్ని ఆపడానికి. భవిష్యత్తులో మరిన్ని చర్యలు తీసుకుంటున్నారు.
సార్, ఇప్పుడు రికవరీ సంగతి ఏంటి సార్? ఇప్పుడు అక్యూజ్డ్ వాళ్ళని పట్టుకున్నారు, నిందితులను పట్టుకున్నారు, రికవరీ సంగతి ఏంటి సార్? ఏమన్నా రికవరీ అయ్యే అవకాశం?
రికవర్ అయ్యిందండి, కొంత అమౌంట్ రికవర్ అయింది, సుమారుగా ఒక సెవెన్ ల్యాక్స్ దాకా రికవర్ అయింది. అదేవిధంగా క్రిప్టో వ్యాలెట్స్లో ఉన్నది మనీ ఉంది ఇప్పుడు ప్రస్తుతం, దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
బ్యాంక్ బ్యాలెన్స్లో కూడా ఇప్పుడు మనం చూస్తే త్రీ ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ వరకు బ్యాలెన్స్ ఉంది.
అంటే గవర్నమెంట్ ద్వారా అట్నే ఉన్న రికవరీ చేసి వెనక్కి తీసుకురావాల్సిన అవసరం బ్యాంక్ అకౌంట్స్లో ఉన్నదంతా?
ఉందండి మనీ.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఏ విక్టిమ్ నుంచి ట్రాన్స్ఫర్ అయిన ప్రతి అకౌంట్ మనకు దగ్గర లింక్స్ ఉన్నాయి. కోర్టు ఆర్డర్ ద్వారా మనం ఆ బ్యాంక్ అమౌంట్ అంతా రీఫండ్ చేయడం జరుగుతుంది. Not just in this case, every other case, ప్రతి కేసులో కూడా మనం చాలా అమౌంట్ కూడా నిందితులకి, మన విక్టిమ్స్కి రీఫండ్ చేయించడం జరిగింది కోర్టు ద్వారా.
Sir, since how long this gang is doing, sir?
ఏది
How long this gang is operating like this? ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తున్నారు, ఎన్ని నెలల నుంచి?
ఉంది
వీళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే పని చేస్తున్నారు. వీళ్ళు ఎలా స్టార్ట్ అయ్యారంటే ఫస్ట్ టెలిగ్రామ్ గ్రూప్స్లో చిన్న ఈజీ జాబ్స్ అని వస్తాయి. వీళ్ళు చాలామంది నిరుద్యోగం, అప్పులు చేసేసి లోన్ యాప్స్ బారిన పడిపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే టెలిగ్రామ్ గ్రూపుల్లోకి వెళ్ళి మీరు ఒక అకౌంట్ మాకు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తాము, రెండు వేలు ఇస్తాము అనే దగ్గర స్టార్ట్ అవుతుంది. అకౌంట్స్ షేర్ చేయడం స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత వేరే వాళ్ళని జాయిన్ చేయడం, కమిషన్ ఏజెంట్స్ తయారవుతారు. దాని తర్వాత ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ వెళ్ళాక ఇప్పుడు ఫిజికల్ అకౌంట్ ట్రాన్స్ఫర్స్ కాకుండా ఓటీపీ ఒక గేమ్ లాంటి అప్లికేషన్స్ డిజైన్ చేయడం తయారు చేశారు. అంటే ఇప్పుడు టాస్క్ లాగా మీరు ఒక మీ ఒక యూపీఐ ఐడి క్రియేట్ చేసి దాంట్లో అప్లోడ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇంత డబ్బు వస్తుంది, లీడర్ బోర్డ్ కనపడుతుంది, దేశంలో మీరు ఏ స్థానంలో ఉన్నారు, మీ నెట్వర్క్ కింద ఎంతమంది ఉన్నారు. అంటే ఈ సైబర్ క్రైమ్ని ఒక మంచి గేమ్ లాగా తయారు చేసి డిజైన్ చేసి చైనీస్ మన మీద వదిలేరు అనమాట. ఇప్పుడు దాన్ని చాలా ఆటోమేటిక్గా మీరు ఎన్ని అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేస్తే ఒక లెవెల్ ఉంటుంది, వాళ్ళు పది అకౌంట్ చేసినాక వాళ్ళని ప్రమోట్ చేస్తారు, దాని తర్వాత ఇంకొంచెం ప్రమోట్ చేస్తారు. అలా వాళ్ళు ప్రమోషన్స్ పొందే కొద్దీ వాళ్ళకి ఎక్కువ అకౌంట్స్ వస్తారు, ఎక్కువ నమ్ముతారు, మోస్ట్ సొఫిస్టికేటెడ్ ఏపీకే ఫైల్స్ పంపిస్తారు. తర్వాత వాళ్ళకి పేమెంట్స్ క్రిప్టో కరెన్సీలో చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్యాంక్ అకౌంట్స్ ఎప్పుడైతే మనం ఫ్రీజ్ చేయడం స్టార్ట్ చేసామో నైన్టీన్ థర్టీలో, ఆ బ్యాంక్ అకౌంట్స్ డబ్బులు విత్డ్రా చేయడం కష్టమైంది వాళ్ళకి. సో ఇప్పుడు దాన్ని క్రిప్టో కరెన్సీకి మార్చుకోవడం అండ్ విదిన్ క్షణాల్లో మార్చుకోవడం కోసము ఇది ఒకటి సార్. బ్యాంకర్స్ the sir main ఈ మర్చెంట్ క్యూఆర్ కోడ్ ఉన్న బ్యాంక్ అకౌంట్స్ అడగడము, దాంట్లో కూడా వాళ్ళ డిస్కషన్స్ మనం చూస్తే సార్, మాకు ఫైవ్ స్టార్ బ్యాంక్ అకౌంట్ కావాలి, ఫలానా స్పెసిఫిక్ అకౌంట్ రిక్వైర్మెంట్స్ చెప్పి మరీ అడుగుతున్నారు ఈ యాంటీ మనీ లాండరింగ్ ప్రొవిజన్స్ని బైపాస్ చేయడానికి. ఈ ఈ తర్వాత ఈ ఓటీపీ ఫ్రాడ్స్ వర్క్లో కూడా చాలా వరకు మనం చూస్తుంటాం, పదివేల జీతం, ఫ్రీ ఈజీ జాబ్, మీరు ఏం చేయాల్సిన పని ఏమీ లేదు, ఓటీపీస్ వస్తాయి, మీకు ఓటీపీస్ పంపిస్తే సరిపోతుంది, మీరు ఒక బ్యాంక్ అకౌంట్తో జాయిన్ అవ్వాలని చెప్తారు. తెలియని ఇన్నోసెంట్స్ కూడా దాంట్లో జాయిన్ అవ్వడం వల్ల వేరే వాళ్ళ దొంగ మనీ మీ అకౌంట్లోకి వచ్చి మళ్ళీ వేరే అకౌంట్కి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడం వల్ల ఫైనల్గా పోలీసులు వచ్చేది మీ ఇంటికి వస్తారు. అలా కూడా చాలా మందికి ఈ ఈ సైబర్ క్రైమ్ అలవాటు చేయించి నెక్స్ట్ ముందు వాళ్ళని మోసం చేయడం జరుగుతుంది సార్.
ఎస్పీ గారు చెప్పినట్టుగా ఇక్కడ మనకు చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీ అకౌంట్స్, మీ బ్యాంక్ అకౌంట్స్ పొరపాటును కూడా అద్దెకి ఇవ్వకండి. ఎందుకంటే మీరు భవిష్యత్తులో మీరు సైబర్ క్రిమినల్స్ అయిపోతారు ఎవరైతే అద్దెకిస్తున్నారో. ఇటీవల మనకి మీరు కూడా ఆ కేసుని పత్రికల్లో కూడా చాలా కవర్ చేశారు. కాకినాడలో ఒక కేసులోని ఒక మ్యూల్ అకౌంట్ అద్దెకి ఇచ్చాడు ఒక ఆయన, తెలుసున్న ఆయనకి. తర్వాత అతను వేరే సందర్భంలో బ్యాంక్కి వెళ్ళి చూస్తే ఇంకా దాంట్లో ఎన్నో లక్షల ట్రాన్స్ఫర్ అయిన ఉండడం జరిగింది. ఆయన చాలా అప్రమత్తం అయ్యి ఇమీడియట్గా ఇది ఇంత అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ అయింది, అసలు ఈ అమౌంట్ ఏంటని చెప్పి చూస్తే ఇంకా అక్కడ కూడా ఒక పెద్ద కేసు, మ్యూల్ అకౌంట్స్ కేసుని కాకినాడ జిల్లా పోలీసులు డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో కూడా చాలా లింక్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మీ రాష్ట్రంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీ బ్యాంక్ అకౌంట్ అద్దెకి ఇవ్వకండి. ఎవరైనా తెలిసినా సరే తెలుసున్న వాళ్ళు కూడా ఇవ్వకండి. వాళ్ళు మీకు తర్వాత మీ దాంట్లో లక్ష రూపాయలు వస్తుంది, పదివేలు మీరు తీసుకొని తొంభై వేలు నాకు ఇవ్వండి, ఇట్లాంటివన్నీ చెప్తారు. సైబర్ క్రైమ్లో మీరు నేరస్తులు అయిపోతారు. సైబర్ క్రైమ్లో డిజిటల్ ఎవిడెన్స్ ఉంటుంది. డిజిటల్ ఎవిడెన్స్ ఎవరూ బ్రేక్ చేయడం లేదు. ఒక్కసారి సైబర్ క్రిమినల్ అయిన తర్వాత ఆ డిజిటల్ ఎవిడెన్స్ ప్రకారం భవిష్యత్తులో మీరు జైలు శిక్ష అనుభవించాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్ ఎట్టి పరిస్థితుల్లో అద్దెకివ్వద్దు. అదేవిధంగా మీ సిమ్ కార్డ్స్ కూడా అద్దెకివ్వద్దు. కొంతమంది సిమ్ కార్డ్స్ నా పేరు మీద తీసుకుని వేరే వాళ్ళకి ఇస్తున్నారు, దాంట్లో కూడా మీరే నేరస్తులు అవుతారు. కాబట్టి దయచేసి ఈ రెండు గమనించండి. ముఖ్యంగా యువత అప్రమత్తంగా ఉండండి. ఈ నేరాల్లో ఇరుక్కుంటే భవిష్యత్తు మొత్తం అంధకారం అయిపోతుంది. Thank you.
Sir, ఈ కేసులో China, U S A, Singapore servers location అయినాయని, ఇంకా వేరే చోట ఎక్కడైనా లొకేషన్ అయినాయా ఇంకెక్కడైనా సార్?
అంటే ప్రస్తుతానికి ఇవి అయినాయండి. వీటికి వీటి మీద మేము అనాలిసిస్, ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. So we will get more details. ఇంకా
Sir, eleven accused have been arrested so far అని అన్నారు, ఐడెంటిఫైడ్. ఐడెంటిఫైడ్ వాళ్ళది మాకు ఇచ్చిన పేర్లు ఒక ఎయిట్ మాత్రమే ఇచ్చారు.
అవును, వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. ఇంకా మూడు ఇచ్చారు కదా.
కొంతమందిని మనము పట్టుకుని నోటీస్ ఇచ్చాము.
విత్ హెల్డ్ పెట్టారా?
అంటే వాళ్ళ ద్వారా మనం అప్రూవర్స్ లాగా తీసుకోవడం.
Okay okay
Yes,
And only three A P K files మనం ఇప్పటిదాకా అనలైజ్ చేసాము. దాంట్లో మనకి నూట పన్నెండు పేమెంట్ గేట్వేస్ వచ్చాయి. ఇంకా మనము అనాలి అనాలిసిస్ కంప్లీట్ చేయాల్సినవి ఉన్నాయి. దాని ద్వారా ఇంకా will get more and more details.
అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ప్రధానంగా ఏంటంటే ఇంకా గౌరవ డీజీపీ గారు ఈ ప్రెస్ మీట్ మనం పెట్టడం ప్రధానమైన ఉద్దేశం రాష్ట్ర ప్రజలను అప్రమత్తం చేయాలి. సైబర్ క్రైమ్కి సంబంధించి అవేర్నెస్సే మంత్రం. ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు సైబర్ క్రైమ్కి బాధ్యులు బాధ్యతలు కాకుండా ఉంటారు. ఇందాక మీరు చెప్పినట్టుగా మన హాల్లో ఇక్కడ అంతా కూర్చున్నాము. మనం ఎవరిని ఎవరు కూడా కంబోడియా కావచ్చు, థాయిలాండ్ కావచ్చు, వేరే దేశంలో ఎవరైనా సరే మనల్ని డిజిటల్ అరెస్ట్ చేయలేరు. కాబట్టి మనందరికీ, ఎందుకంటే మనందరికీ తెలుసు డిజిటల్ డిజిటల్ అరెస్ట్ అనేది లేదని మనకు తెలుసు కాబట్టి. సో ఉద్దేశం అది. ఈ ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కొనసాగుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి డిటెక్షన్ వచ్చింది, మళ్ళీ మీ ఫర్దర్గా మేము ఇస్తాము details.
They were doing fraud, sir. Uh, according to the S P garu, there were lot of gangs and many people are involved. దీంట్లో టాప్ లెవెల్ ఉన్న వాళ్ళకి సమ్ ఎక్స్పర్టైజ్ కావాలి, టెక్నికల్ స్కిల్స్ కావాలి. దీంట్లో వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి పై లెవెల్లో ఉన్న?
అంటే దీంట్లో మనం సైబర్ స్కిల్స్ గురించి మాట్లాడితే ఇంకా జామ్తారా అని ఒక ప్లేస్ ఉంది జార్ఖండ్లో. ఒరిజినల్గా మనకి చాలా ఏళ్ళుగా మన జామ్తారా సిరీస్ కూడా వచ్చింది, మీరు నెట్ఫ్లిక్స్లో చూసుంటారు. జామ్తారాలోని సైబర్ క్రిమినల్స్ మీద మొత్తం వేరే రాష్ట్రాలని ఫోకస్ పెట్టిన తర్వాత అక్కడ నేరస్తుని పట్టుకున్న తర్వాత మనం చూస్తే వాళ్ళందరూ కూడా ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాస్ చదువుకున్నారు.
అంటే it's not BTech అవ్వాలి, కంప్యూటర్ సైన్స్ చేయాలి వాళ్ళు కాదు, ఎయిత్ నైన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు జామతారాలో సైబర్ క్రైమ్ నడిపించి దేశం మొత్తాన్ని షేక్ చేశారు వాళ్ళు ఒక- ఒక సందర్భంలో. సో ఇక్కడ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఇంకా వాళ్ళు రెగ్యులర్ ఎడ్యుకేషన్ ఉండకపోవచ్చు, బట్ they have చాలా ఎఫిషియంట్ సైబర్ స్కిల్స్ నేర్చుకుంటారు. అంటే ఫోన్ ఆపరేట్ చేయడం, ఎలా మోసం చేయడం, ఈ డిజిటల్ స్కిల్స్ అనేది వాళ్ళు ప్రత్యేకంగా నేర్చుకోవడం వల్ల ఈ నేరం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీ ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు సైబర్ స్కామ్ కాంపౌండ్స్లోని కొంతమంది బీటెక్ చదివిన వాళ్ళు మన అనకాపల్లిలో ఉన్నారు, మనకి శ్రీకాకుళంలోని, మనకి విశాఖపట్నంలో కూడా కొంతమంది ఆ, ఆ ప్రాంతాలకి వెళ్ళి అక్కడ సైబర్ స్లావరీలో ఇరుక్కుని చాలామందిని మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ బ్యాక్ తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఏదో ఉద్యోగం వస్తుంది, విదేశాల్లో ఉద్యోగం అంటే చాలా బాగుంటుంది కాబట్టి చాలా
సిటిజన్సే అని ఎలా తెలుస్తుంది? ఈ బ్యాంకర్ ఏమన్నా కోఆపరేట్ చేస్తున్నాడు సార్? ఒక బ్యాంకర్ని అరెస్ట్ చేశారు
అంటే దీంట్లో రకరకాలు ఉన్నాయి, రకరకాల వాదనలు ఉన్నాయి. మనము చాలా అమెజాన్ ఇట్లా రకరకాలు ఉపయోగిస్తాం కదా, కానీ మన క్రెడెన్షియల్స్ చాలా చోట్ల ఇస్తూ ఉంటాం మనం. సో ఆ క్రెడెన్షియల్స్ ఎక్కడ లాస్ అవుతున్నాయో మనకు తెలియదు.
ఇది సార్, ఇది డార్క్ వెబ్లో చాలా డేటా లీక్ అయినవి అమ్ముతున్నారు సైబర్ క్రిమినల్స్కి.
సో అవును
చైనీస్కి ఎలా వస్తుందంటే మన పెన్షన్ కొన్ని పబ్లిక్ డేటా ఉంటాయి, అలాంటి డేటా లీక్ అయిన డేటా బేసెస్ అమ్మకానికి ఉన్నాయి,
అవును ఈ డార్క్ వెబ్లో అమ్ముతారు దాన్ని.
అవి కొనుక్కొని they are targeting sir. ఈ కేసులో కూడా మనం అనలైజ్ చేస్తే సార్ సిడిఆర్లో వాడు నలభై కాల్స్ చేశాడు, నలభై కాల్స్ కూడా పెన్షనర్స్కే వెళ్ళాయి. సో మనం కాల్ చేసాం, ఎవరెవరికి కాల్ చేసామో చూస్తే he is very pin pointedly called all pensioners.
Sir. ఈ బ్యాంకర్ పాత్ర ఏంటి సార్? మీరు ఒక banker
Pensioners, government retired employees, is a lawyer. Like pensioners in the village pensioners in the sense government pension తీసుకుంటున్న ఎంప్లాయీస్.
బ్యాంకులో డబ్బులు ఉంటాయి కదా. మీరు చెప్పిన పాయింట్ వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు కదా, సైబర్ క్రైమ్లో ఈ నేరాలకు గురవుతున్న వాళ్ళు చాలామంది వెల్ ఎడ్యుకేటెడ్. అదే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇందాక మన ఎస్పీ గారు చెప్పినట్టుగా they are creating fear సైకోసిస్. ఒక భయాల్లోకి వాళ్ళని నెట్టుతారు. భయంలో నెట్టిన తర్వాత ఆ భయంలో మనం ఏం చేస్తున్నామో తెలియదు. సో భయంలో నెట్టిన తర్వాత భయపడిపోతూ ఉంటాడు, ఏమో సిబిఐ అరెస్ట్ చేస్తామో, ఈడీ అరెస్ట్ చేస్తామో. సడన్గా ఒక కాల్లోని, మీకు కృష్ణా జిల్లాలో ఒక కాల్లోని బయట ఒక కోర్టు కూడా వచ్చిందట, సుప్రీంకోర్టు అని చెప్పేసి మొత్తం కోర్టు సెటప్ వేశారట. వేసి వాళ్ళు చూపిస్తున్నారట, ఇంకా రేపటికల్లా ఈయన అరెస్ట్ చేయండి అంటే ఇంకా ఈ డిజిటల్ అరెస్ట్ గురైన బాధితుడి వైపు ఒక లాయర్ వాదిస్తున్నారు, లేదు సార్ ఇతని గురించి మేము తెలుసుకోవాలి, ఇంకా ఒక వారం రోజులు టైం ఉండని. సో అట్లాగే ఒక భయంతో పెట్టేసి సుమారుగా నెల పైనే డిజిటల్ అరెస్ట్లో ఉన్నారు. నెల రోజులు కూడా వాళ్ళు పక్కింటి వాళ్ళతో షేర్ చేసుకోలేదు, ఎదురింటి వాళ్ళతో షేర్ చేసుకోలేదు, వాళ్ళ పిల్లలతో షేర్ చేసుకోలేదు. ఒక వ్యక్తి అయితే భార్యతో కూడా షేర్ చేసుకోలేదు. ఒక రూమ్లో ఉండిపోయాడు అంతే. You are arrested అంటే ఒక రూమ్లో ఉండిపోయాడు. సో దీన్ని ఫియర్ సైకోసిస్ అంటారు. ప్రత్యేకంగా మీకు ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, తమిళనాడులోని ఒక స్టోరీ కూడా వచ్చింది. చెన్నైలోని ఒక డిజిటల్ అరెస్ట్ మీద వాళ్ళు ఇలాగే దర్యాప్తు చేస్తున్నారు. చేస్తుంటే సేమ్ గ్యాంగ్ ఇంకొక ఓల్డ్ వ్యక్తిని టార్గెట్ ఆల్రెడీ చేసి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు. ఈ పోలీసులు లేదా సైబర్ సెల్ సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ నగర్లో ఆ ఇంటి తలుపు కొడితే తలుపు తీయట్లేదట. తలుపు తీయకపోయేసరికల్లా లోకల్ పోలీసుని పిలిస్తే మళ్ళీ మొత్తం మీద బయటకు వచ్చారట. అతనికి రెండు గంటలు పట్టిందట. వచ్చిన వాళ్ళే దొంగ పోలీసులు అనుకుంటున్నాడు ఆయన. ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళు నిజమైన అనుకుంటున్నారు. రెండు గంటలు చెప్పిన తర్వాత కన్విన్స్ చేసిన తర్వాత అప్పుడు అతను బయటకు వచ్చాడట. అంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి మనం అందరూ అర్థం చేసుకునేది it is not small crime. డాక్టర్లు నష్టపోతున్నారు. బాపట్లలో మన డాక్టర్, అడ్వకేట్స్ నష్టపోతున్నారు. ఇంకా మీరు చెప్పినట్టుగా ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నష్టపోయాడు ఆయన. సో ఇట్లా చాలా మంది అన్ని రకాలుగా నష్టపోతున్నారు. మనందరూ అప్రమత్తంగా ఉండండి. సైబర్ క్రైమ్ అన్నది చాలా జరుగుతున్నాయి. మనకి ఫోన్, మనకి ఇప్పుడు ఏంటంటే ఇంకా డిజిటల్ యుగం అంటారు దీన్ని. మన అందరి చేతుల్లో ఫోన్ ఉంది, మన డబ్బులన్నీ కూడా ఫోన్లోనే ఉంటున్నాయి. కాబట్టి మనం ఎక్కువ అప్రమత్తంగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎడ్యుకేటెడ్ అయినా అన్ఎడ్యుకేటెడ్ అయినా సరే సైబర్ క్రైమ్కి ఎవరైనా ఫోన్ చేసినా వన్ నైన్ త్రీ జీరోకి తప్పకుండా సమాచారం అందించండి. We are requesting that.
Sir, ఇప్పటికి విలేజెస్లో ఇప్పుడు మనకి మీరు పర్టికులర్గా ఒక బిగ్ అమౌంట్ కాబట్టి ట్రేస్ చేసి రేస్ చేయగలుగుతాం. కానీ రూరల్ విలేజెస్లో మనం చూసినట్లయితే చాలా మంది యాభై వేలు, లక్ష, రెండు లక్షల రూపాయలు చాలా అమౌంట్, అంటే అది ఒక్కో పర్సన్ స్మాల్ అమౌంట్ కావచ్చు, టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే అది చాలా బిగ్ అమౌంట్ అవుతుంది. వాటిని నియర్ బై ఉన్నటువంటి స్టేషన్కి వెళ్తే ఇది సైబర్ క్రైమ్కి వెళ్ళండి అని వాళ్ళు సజెస్ట్ చేస్తారు. మనం మీరు చెప్తున్న కూడా జిల్లా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అంటే నేను
ఇంకా
ఒక డెస్క్ ఏదంటే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా దీనికి సంబంధించి రిలేటెడ్గా కంప్లైంట్ తీసుకోవడానికి పర్సన్ కానీ ఒక ఆఫీసర్ కానీ అలాట్ చేస్తే రూరల్లో ఉన్నటువంటి అంటే ఎడ్యుకేషన్ పర్సనే మోసపోతున్నాడు, ఎడ్యుకేషన్ లేని వాడు కనీసం అక్కడ కంప్లైంట్ రేజ్ చేయగలుగుతాడు. ఆన్లైన్లో కంప్లైంట్ చేయలేని పక్షంలో అక్కడ కంప్లైంట్ ఇస్తాడు, అదొక.
ఇది
రెండు, అసలు మీరు చెప్తున్న విషయంలో చదువుకునే వాళ్ళే దీనికి మెయిన్గా జాబ్ కాంక్షతోటి క్లోన్ అయిపోయి వేరే చోటకి వెళ్ళిపోతారు. మీ ఆఫీసర్స్ అంటే డిపార్ట్మెంట్ సంబంధించిన సీనియర్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైనా సరే, కొన్ని కాలేజెస్ కావచ్చు, ఏదైతే డిగ్రీ, ఇంటర్, ఇంజనీరింగ్ కాలేజెస్ వీటిని మీరే ప్రత్యేకంగా వెళ్ళి టూ మంత్స్ త్రీ మంత్స్ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మీరు కండక్ట్ చేస్తే అది ఇంకా సేఫ్ఫుల్గా ఉంటుందని నా.
సో ఆల్రెడీ మనం సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెద్ద స్థాయిలో కండక్ట్ చేస్తున్నామండి మీరు చెప్పినట్టుగా. సో అదేవిధంగా మీరు మొదటి క్వశ్చన్ చెప్పారు రూరల్ ఏరియాస్ సంబంధించి. సో ఆనరబుల్ డీజీపీ గారు కూడా ఈ సైబర్ వారియర్ అని ఒక కాన్సెప్ట్ ఇప్పుడిప్పుడే మేము ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక సైబర్ వారియర్ అంటే కానిస్టేబుల్ని మనం ట్రైన్ చేయబోతున్నాం. కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎవరైతే సైబర్ స్కిల్స్ ఉన్నాయో అవన్నీ ట్రైన్ చేయబోతున్నాం. అదేవిధంగా one nine three zero call ఎక్కడికైనా ల్యాండ్ అవుతుంది. మనకి రూరల్ ఏరియాస్ ఉన్నా సరే మాకు ల్యాండ్ అవుతుంది. ఆ ఎక్నాలజ్మెంట్ జనరేట్ అయిన తర్వాత మేము సంబంధిత పోలీస్ స్టేషన్ పంపించడం జరుగుతుంది. సో దయచేసి ప్రజలు కూడా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు మీరు. అదేవిధంగా సైబర్ క్రైమ్ రిపోర్ట్ అవ్వగానే one nine three zero call చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే అది ఒక ఎక్నాలజ్మెంట్ జనరేట్ అవుతుంది, they will get acknowledgement. దాని తర్వాత ఇంకా చాలా భవిష్యత్తులో చిన్న అమౌంట్స్ గురించి ఐఫోర్సీ కూడా చాలా ఆలోచనలు చేస్తుంది. చిన్న అమౌంట్ని ఎలాగ డీల్ చేయాలి ప్రత్యేకంగా అని కూడా ఆలోచనలు చేస్తుంది. మీరు చెప్పినట్టుగా కొంతమంది రైతులు కూడా ఏపీకే ఫైల్ అని చెప్పి, ఏపీకే కిసాన్ ఫైల్ అని చెప్పేసి ఇట్లా రావడం వల్ల కొంతమంది నష్టపోయారు. వాటికి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని కూడా మనం చెప్పడం జరిగింది. భవిష్యత్తులో సైబర్ అవేర్నెస్ మీద అన్ని పోలీస్ స్టేషన్లు కూడా అవేర్నెస్ క్యాంప్స్ ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాం. ఇంకా పెద్ద స్థాయిలో కండక్ట్ చేయబోతున్నాం. Thank you thank you very much అండి. Thank you.